నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అల్లుకున్న బంధం పార్ట్ 66తో మీ ముందుకు వచ్చాను. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్, హైప్స్ వల్ల కథ మరింత మందిలోకి వెళ్తుంది. సినిమా అయ్యి చాలాసేపు అయి ఉంటుంది. వీళ్ళు ఇంకా రాలేదేంటి అని శివ్ రూమ్ బయటికి వచ్చి చూసేసరికి వాళ్ళందరూ కిందకి వెళ్ళడం చూస్తాడు. వీళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని డౌట్ వచ్చి వాళ్ళని ఫాలో అవుతాడు శివ్. అందరూ రాజీ రూమ్ బ్యాక్ సైడ్ వెళ్ళడం చూసి వీళ్ళకేం పనిలేదు అనుకుంటూ మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. ఐషు వాళ్ళు వెళ్ళి కిటికీ నెమ్మదిగా తీసి చూసేసరికి అక్కడ రాజీ చేసే పని చూసి ఆశ్చర్యపోతున్నారు. నైటీ వేసుకొని, ఫేస్ ప్యాక్ వేసుకొని, హెడ్ ఫోన్స్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తుంది. అది కూడా చేతిలో గ్లాస్, అందులో వైన్ ఉంది. అది చూసి వీళ్ళందరూ ఆశ్చర్యం, షాక్తో ఉన్నారు. వరుణ్, మీ అత్త డ్రింక్ కూడా చేస్తుందా అని ఐషు అడుగుతుంది. నాకు కూడా ఇప్పుడే తెలిసింది వదినా, మాకు కూడా అని అందరూ అంటారు. ఆవిడికి కొంచెం కూడా ఇంట్లో అందరికీ నిజం తెలిసిందని భయం లేదు. ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది. నాకు ఆవిడ అలా ఎంజాయ్ చేయడం నచ్చలేదు అంటాడు అన్వేష్. మాకు నచ్చలేదు అంటారు అందరూ. శ్రీ ఆనంద్ లేరు ఈ గ్యాంగ్లో. శ్రీ ప్రెగ్నెంట్ అని పంపించేశారు. అయితే ఏం చేద్దాం అంటుంది స్నేహ. ఐషు అక్కడున్న గార్డెన్లో నుంచి ఒక రాయి తీసి గురి చూసి రాజీ డిక్కీకి కొడుతుంది. అది సూటిగా వచ్చి తగలడంతో ఆవిడ వెంటనే అమ్మా అమ్మా అంటూ ఎగురుతుంది. వెంటనే వీళ్ళు కొంచెం కిందకి వంగుతారు. ఆవిడకి తగిలిన రాయి ఆవిడ వేసిన డ్యాన్స్కి కాలుతో తోసినట్టయి మంచం కిందకి వెళ్తుంది. ఏం తగిలింది అని వెతుక్కొని ఏమీ కనిపించకపోవడంతో మళ్ళీ డ్యాన్స్ చేయడం మొదలు పెడుతుంది. ఇలా కాదు అని గోళీలున్నాయా మన ఇంట్లో అడుగుతుంది ఐషు. హా వదిన, గేమ్ ఆడుకునే గోళీలున్నాయి అంటాడు వర్షిత్. పట్టుకొచ్చేయి చిన్న. వర్షిత్ వెళ్ళి గోళీలు తెస్తాడు. వాటిని ఐషు నెమ్మదిగా ఒక్కొక్కటి మంచం పక్కన ఉన్న కార్పెట్ మీదకి విసురుతుంది. ఐషు ఏం చేస్తుంది అర్థమైన అందరూ సూపర్ వదిన నువ్వు అని అటువైపు చూడడం మొదలు పెడతారు. ఒక 5 గోళీలు వేసి ఐషు కూడా చూస్తూ ఉంటుంది. రాజీ డ్యాన్స్ వేస్తూ వేస్తూ ఒక గోళీ మీద కాలు వేస్తుంది. అంతే, జర్రున జారుతుంది. ఇంకో కాలు బ్యాలెన్స్ చేసుకుందామని కాలు వేసేసరికి అది కూడా గోళీ మీద పడి జారేసరికి జారుకుంటూ ముందుకి దబ్బున పడుతుంది. ముక్కు మూతి ఏకమవుతాయి రాజీకి. ఎస్ అంటూ అందరూ హైపై ఇచ్చుకుంటూ లోపలికి వచ్చేసరికి హాల్లో శివ్ చేతులు కట్టుకొని నుంచొని కనిపిస్తాడు. అందరూ నెమ్మదిగా అది అది వదినా బాయ్ అంటూ ఎవరి రూమ్కి వాళ్ళు తుర్రుమంటారు.
భయపెట్టేస్తావా కన్నా పాపం చిన్నపిల్లల్ని అంటూ స్టెప్స్ వైపు వెళ్తుంది. కింద పడేసి అలా వెళ్ళిపోతే ఆవిడకి ట్రీట్మెంట్ ఎవరిస్తారు అడుగుతాడు శివ్. చూసావా మొత్తం అక్కడ లేవు కదా కన్నా ఇలా అని ల్యాపీలో చూపిస్తాడు. అక్కడ ఐషు వాళ్ళు చేసిన పని కనిపిస్తూ ఉంటే మైక్రోఫోన్లో రాజీ రూమ్లో అరుపు వినిపిస్తుంది. ఆవిడ రూమ్లో పెట్టావా మైక్రోఫోన్? పెట్టాను. ఎందుకు కన్నా? ఆవిడిని నమ్మలేం, ఎవరితో ఏం మాట్లాడుతుంది తెలుసుకోవాలి. ఓకే, అయితే ఇప్పుడేంటి? పడేశాం, నాకు ఆవిడ నచ్చలేదు అని అంటుంది ఐషు. నీకు ఇక్కడికి వచ్చాక నేనంటే భయం పోయింది. ఎందుకు భయపడాలి? నాకిప్పుడు ఎంతమంది సపోర్ట్ ఉన్నారు, నీకు అసలు భయపడే పనే లేదు కన్నా. ఆహా అలాగా, ఇప్పుడు ఎవరిని పిలుస్తావో పిలువు అంటూ ఐషుని పట్టుకోబోయేసరికి తప్పించుకొని పైకి పరుగు పెడుతుంది. ఇడియట్, ఎక్కడికి వెళ్తావు? రూమ్లో ఎలా తప్పించుకుంటావు? అందరితో కలిసి అల్లరి ఎక్కువైంది అని నవ్వుకుంటూ పైకి వెళ్తాడు శివ్. రూమ్లోకి వెళ్ళిన ఐషు కామ్గా పిల్లల పక్కన పడుకొని దుప్పటి ముసుగు వేసుకుంటుంది. శివ్ వచ్చి డోర్ లాక్ చేసి బెడ్ దగ్గర చేతులు కట్టుకొని నిలబడతాడు. ఎంతసేపటికి శివ్ పడుకున్నట్టు అనిపించకపోయేసరికి నెమ్మదిగా దుప్పటి కిందకి దించి చిన్నగా కళ్ళు తెరిచి చూస్తుంది. ముందు వైపు ఎక్కడా శివ్ కనిపించకపోయేసరికి నెమ్మదిగా తల తిప్పి చూస్తుంది. తన వెనక వైపు శివ్ నిలబడి ఉండడం చూసి ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి చోళీ అంటుంది. అయినా శివ్ అలాగే నిలబడేసరికి లేచి కూర్చొని ఏదో సరదాగా చేశాం కన్నా అంటుంది. శివ్ ఐషుని ఎత్తుకొని పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్తాడు. ఇప్పుడు చెప్పు, ఎవరో సపోర్ట్ ఉందన్నావు కదా కన్నా, ఏదో సరదాగా 1.25 లక్ష అంటాం, అన్నీ పట్టించుకుంటారా ఏంటి? ఆహా, నేను పట్టించుకుంటాను, నాకన్నా అస్సలు పట్టించుకోడు. అప్పటికే శివ్ ఐషు దగ్గరికి వచ్చేసి వాళ్ళతో కలిసి నువ్వు కూడా చిన్నపిల్లల ఏంటి అల్లరి బుజ్జి? నేను చిన్నపిల్లనే కదా కన్నా. నువ్వు ఇద్దరు పిల్లల తల్లివి, నువ్వు చిన్నపిల్లవేంటి? ఇద్దరు పిల్లలు ఉన్నా I'm just 26. మా ఆయనకి కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువ, అందుకే ఒకేసారి ఇద్దరిని ఇచ్చాడు, అంతే తప్ప నేను పెద్దదాన్ని కాదు అని ఇన్నోసెంట్గా పెడుతుంది ఫేసు. ఐషు మాటలకి చిన్నగా బ్లష్ అవుతూ నీకు బాగా మాటలు ఎక్కువయ్యాయి బుజ్జి అంటూ ఇంకొక్క నిమిషం కూడా ఐషుకి దూరంగా ఉండలేక ఐషు పెదాలు అందుకొని మకరందాలు జుర్రుకునే పనిలో పడ్డాడు. శివ్ చేతులు చేసే మాయకి శివ్కి వశమైపోయింది ఐషు. ఇద్దరు రసరమ్య సరాగాలలో మునిగిపోయారు. ఎప్పటికో అలసిన శరీరాలతో తృప్తిగా నిద్రపోతారు.
శరత్ ఫోన్ ఆగకుండా మోగుతుంది. ఒక అమ్మాయితో ఫుల్ బిజీగా ఉన్న శరత్ ఈ టైంలో ఎవరు డిస్టర్బెన్స్ అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అవతల చెప్పింది విని దెబ్బకి మత్తు వదిలిపోతుంది శరత్కి. వెంటనే లేచి డ్రెస్ వేసుకొని ఇంటికి స్టార్ట్ అవుతాడు శరత్. ఇంటికి వెళ్ళి నానా అంటూ కేక వేస్తాడు. ఆ అరుపుకి అందరూ బయటికి వస్తారు. ఏంటి శరత్, ఏమైంది ఈ టైంలో అరుస్తున్నావు అడుగుతాడు శరత్ ఫాదర్. అరుణ్కి యాక్సిడెంట్ అయిందంట అని చెబుతాడు. ఏంటి, అరుణ్కి యాక్సిడెంట్ అయిందా? ఇప్పుడు ఎలా ఉంది శరత్ వాడికి? ఏడుస్తూ అడుగుతారు శరత్ తల్లి. అమ్మా, ప్రాణానికి ఏం ప్రమాదం లేదంట, కాకపోతే కాలు చెయ్యి ఫ్రాక్చర్ అయ్యాయంట, మాట్లాడలేకపోతున్నాడు, నేను వెంటనే స్టార్ట్ అవుతాను అని టికెట్ బుక్ చేసుకుంటాడు. నేను వస్తాను శరత్ అంటుంది తల్లి. అమ్మా, ముందు నేను వెళ్ళి కండిషన్ ఎలా ఉందో చూసి ఇండియా షిఫ్ట్ చేస్తాను, మళ్ళీ నువ్వెందుకు ఇప్పుడు, పైగా ఇప్పుడిప్పుడు వీసా ఎలా అంటూ బట్టలు ప్యాక్ చేయమ్మా, ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ ఉంది అంటాడు. సరే అయితే అని ఆవిడ వెళ్తారు. వాళ్ళ నాన్న ఆలోచనలో ఉండడం చూసి ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతాడు. వాడిప్పుడు ఇండియా రావడం కరెక్ట్ కాదు, అసలు తిన్నగా ఉండడా, తాగి నడిపాడేమో కారు, ఏదన్నా యాక్సిడెంట్ కేసు అయితే అదొక తలకాయ నొప్పి, వీడి పాస్పోర్ట్ కూడా చూపించాలి, ఏం జరిగిందో క్లియర్గా తెలిసిందా? లేదు నాన్న, ఎవరో హాస్పిటల్లో చేర్చారంట, అక్కడ వాడితో చేసే డాక్టర్ ఫోన్ చేసి చెప్పారు, అతనికి కూడా పూర్తిగా ఏమీ తెలియదన్నాడు, నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు అంటాడు శరత్. అవతల ఆ రావు కొడుకొచ్చాడు, వచ్చిన నెలలోనే 2 పెద్ద ప్రాజెక్టులు కొట్టేశాడు. మీరేంటంటే మందు అమ్మాయిలతో కాలక్షేపం చేస్తూ ఇలా యాక్సిడెంట్లు కేసులు అంటూ తిరుగుతున్నారు అని చిరాకుగా లేచి వెళ్ళిపోతారు ఆయన. ఈ శివగాడు వచ్చిన దగ్గర నుంచి వర్క్ తప్ప వేరే ఆలోచన ఉండదా? ఎలా ఉంటున్నాడు అమ్మాయిల్ని కూడా దగ్గరికి రానివ్వకుండా? అమ్మాయిని ఎరవేసి వాడి సీక్రెట్లు పడదామంటే అసలు అమ్మాయిల్ని దగ్గరికి రానివ్వడు, వీడికి అసలు ఫీలింగ్స్ ఉండవా అనుకుంటూ ఫ్లైట్ క్యాచ్ చేయడానికి ఎయిర్పోర్ట్ స్టార్ట్ అవుతాడు శరత్. 5 అవుతుండగా మెలకు వచ్చిన ఐషు తను ఎక్కడుందో చూసుకొని పిల్లలు లేస్తారేమో అని లేవాలి అని చూస్తుంది. ఐషుని ఇంకా దగ్గరికి లాక్కొని పడుకోబుజ్జి, ఇప్పుడే కదా పడుకున్నావు అంటాడు. కన్నా, మనం ఇక్కడున్నాం, పిల్లలు లేస్తే మనల్ని వెతుకుతారు. నా పిల్లలు చాలా మంచోళ్ళు, అమ్మా నాన్న మంచి పనిలో ఉన్నారని అర్థం చేసుకుంటారు, అస్సలు డిస్టర్బ్ చేయరు, పడుకో బుజ్జి. అక్కడికి వెళ్ళి పడుకుందాం కన్నా, ఇప్పుడు ఇక్కడ పడుకుంటే నిద్ర పడితే వాళ్ళు లేచినా మనకి వినిపించదు.
వినవు కదా రాక్షసి అని మెడ మీద కొరికి లేచి డ్రెస్ వేసుకొని శివ్ వెళ్తాడు. అల్లరి ఎక్కువైంది నాకు కాదు కన్నా నీకు అంటూ మెడ మీద శివ్ కొరికిన చోట చేతితో తడుముకొని వాష్రూమ్కి వెళ్తుంది. ఐషు వెళ్ళేసరికి పిల్లల చుట్టూ చేయి వేసి పడుకున్న శివ్ పక్కన చేరి శివ్ చుట్టూ చేయి వేసి పడుకుంటుంది. శివ్ ఐషు చేతిని తీసుకొని ముద్దు పెట్టి love you బుజ్జి అంటూ పడుకుంటాడు. శివ్ వీపుకి తలానించి love you కన్నా అంటుంది. ఇద్దరూ సరిగా నిద్ర లేకపోవడంతో వెంటనే నిద్రపోతారు. పిల్లలు కూడా ముందు రోజు ప్లే జోన్లో ఫుల్గా అలసిపోవడం, తర్వాత సినిమా చూస్తూ లేట్గా పడుకోవడంతో వాళ్ళు కూడా వాళ్ళ అమ్మా నాన్న కోసం రోజూ లేచే టైంకి లేవకుండా మత్తుగా పడుకుంటారు. ఏంటి విజయ, పిల్లలు ఇంకా లేవలేదు అడుగుతారు రావుగారు. రాత్రి ఏ టైం వరకు సినిమా చూశారో అందుకే ఎవరూ లేవలేదు. అప్పుడే రాజీకి టిఫిన్ పట్టుకెళ్ళిన సర్వెంట్స్, అమ్మా రాజీ అమ్మగారు పడిపోయారంట రాత్రి అని వచ్చి చెబుతుంది. అందరూ రాజీ రూమ్కి వెళ్తారు. రాజీ మంచం మీద ముక్కుతూ మూలుగుతూ ఉంది. ఏమైంది రాజీ, ఎలా పడ్డావు అడుగుతారు రాజ్యం గారు. ఏమో అమ్మా, నా రూమ్లో గోళీలున్నాయి, అప్పటిదాకా లేవు, అప్పుడే ఎక్కడి నుంచి వచ్చాయో తెలీదు, కాలు జారి పడ్డాను అంటుంది. గోళీలు నీ రూమ్లో ఎలా ఉంటాయి? అదే తెలీదు. దెబ్బ ఎక్కడ తగిలింది అడుగుతారు విజయ. ఏమో వదిన, ఒళ్ళంతా నొప్పిగా ఉంది. అరే వంశీ, కొంచెం నొప్పి తగ్గడానికి ఏదన్నా చెయ్యరా అంటుంది. పెయిన్ తగ్గడానికి ముందు ఒక ఇంజెక్షన్ చేసి హాస్పిటల్కి వెళ్తే మంచిది, ఎక్కడన్నా ఫ్రాక్చర్ అయ్యిందేమో చూడాలి అంటారు. అమ్మో ఇరిగిందా, తొందరగా తీసుకెళ్ళండి నన్ను అంటుంది. ఇరిగింది అనలేదు, ఇరిగిందేమో చూద్దాం అన్నాను, అయినా ఇరిగితే నువ్వు ఇలా ఉండవులే అంటారు వంశీ. అని కూని రాగాలు తీస్తూ పడుకుంటుంది. అందరూ బయటికి వస్తారు. అప్పుడే ఐషు వాళ్ళు కిందకి దిగుతారు. అమ్మ ఐషు, రాజీని ఒకసారి చెక్ చేయమ్మా అంటారు రాజ్యం గారు. ఏం అవ్వలేదమ్మమ్మ, కొంచెం నడుం పట్టేసింది, కాళ్ళు జారడంతో నరాలు పట్టేశాయి అంతే, 2 రోజులకు సెట్ అవుతుంది అని చెబుతుంది. చూడకుండా ఎలా చెప్పావు ఐషు అడుగుతారు వాణి. పడేసింది వాళ్ళే కదా, పడినప్పుడు చూసిందిగా అందుకే చెప్పింది అంటాడు శివ్. ఏంటి వీళ్ళు పడేశారా, ఎప్పుడు అంటారు విజయ. శివ్ రాత్రి జరిగిందంతా చెబుతాడు. అమ్మో ఐషు, నువ్వు మామూలు దానివి కాదు అంటారు ముగ్గురు అత్తలు. అమ్మ దొంగ, నా కూతుర్ని పడేస్తావా అని రాజ్యం గారు ఐషు చెవి పట్టుకుంటారు. అమ్మమ్మ, మీ అమ్మాయి పద్ధతి నాకు నచ్చలేదు, అందుకే నా కన్నాని ఇన్ని రోజులు పెళ్ళి పెళ్ళి అని విసిగించినందుకు చిన్న పనిష్మెంట్ ఇచ్చాను అంటుంది. ఇస్తే ఇచ్చావు, అలా ఏమీ అవ్వలేదని ఎలా చెప్పావు? మనిషి పడిన విధానం బట్టి ఏమేం విరిగాయి, ఎక్కడ తగిలాయి చెప్పొచ్చు.
ఆవిడ బోర్లా పడ్డారు, అందుకే ఏమీ విరగవు, కొద్దిగా ముక్కు పచ్చడవుతుంది అంతే అంటుంది. సరిపోయావు, ఆ కోతులతో నువ్వు కలిసావా అంటారు రాజ్యం గారు. అప్పుడప్పుడు అల్లరి చెయ్యాలమ్మమ్మ అని కన్ను కొడుతుంది. సరే ముందు పిల్లలకి టిఫిన్ పెడదురా ఐషు అంటారు విజయ. అత్తయ్య ఈరోజు మీరు పెట్టండి, అలవాటు చేద్దాం. సరే అని విజయ గారు వస్తారు. ఐషు ఇద్దరినీ కూర్చోబెట్టుకొని, ఆయు ఆషి ఇవాళ పెద్దనాని మీకు ఆమ్ పెడుతుంది, బుద్ధిగా తినాలి అని చెబుతుంది ఐషు. ముందు మా నువ్వు పెత్తు అన్నా మన నాని కదా అని ఐషు అనగానే బుద్ధిగా తినేస్తారు. మా బంగారాలు ఇద్దరు అని ఇద్దరికీ దిష్టి తీసి మెటికలు విరుస్తారు విజయ. ఇంకా నాని వాళ్ళు పెడతారు తినాలి, అమ్మ హాస్పిటల్కి వెళ్ళాలి కదా అని ఇద్దరికీ చెబుతుంది ఐషు. ఇద్దరూ బుద్ధిగా తల ఊపుతారు. అందరూ టిఫిన్లు చేసి కూర్చున్నాక నరసింహ గారికి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడాక, అన్నయ్య ప్రతాప్ వాళ్ళు ఫోన్ చేశారు, వాళ్ళ అమ్మగారికి బాగోటం లేదంట, ఎంగేజ్మెంట్ అన్నా పెట్టుకుందాం అంటున్నారు అని చెప్తారు. అన్వి ఇంకా ఏం చెప్పలేదు కదా నరసింహ అంటారు విజయ. చెప్పలేదు వదినా, కానీ కాదు అనుకోవడానికి కూడా ఏమీ లేదు కదా. కన్నా ఫోన్ చేసినప్పుడు నువ్వు చెప్పావు, అదేనా మ్యాచ్ అడుగుతుంది ఐషు. అదే బుజ్జి. అన్వికి ఇష్టం లేదా? ఏం చెప్పలేదు, వీళ్ళు కూడా అడగలేదు. మంచివాళ్లేనా? అందుకేగా మన ఇంటి వరకు రాగలిగారు. రావుగారు అన్విని పిలుస్తారు. వచ్చి రావుగారి దగ్గర కూర్చుంటుంది అన్వి. నువ్వేం చెప్పలేదు అబ్బాయి విషయంలో, నీకు ఓకే అయితే ముందుకు వెళ్దాం అంటారు. మీ ఇష్టం పెదనాన్న. మా ఇష్టం కాదురా, చేసుకునేది నువ్వు. అబ్బాయి నీకు నచ్చాడా? ఫ్యామిలీ గురించి అయితే తిరుగులేదు. శ్రీ అత్తగారు వాళ్ళు ఎలాగో వీళ్ళు నిన్ను అలాగే చూసుకుంటారు. అన్వి శివ్ వైపు చూస్తుంది. శివ్ కళ్ళార్పుతాడు ఓకే అన్నట్లు. మీ అందరికీ ఓకే అయితే నాకేమీ అభ్యంతరం లేదు పెదనాన్న అని అంటుంది. అయితే వాళ్ళు ఎంగేజ్మెంట్ అంటున్నారు, నీకు ఓకే కదా? హా పెదనాన్న. నరసింహ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు, అలాగే పంతులు గారికి ఫోన్ చేసి మంచి ముహూర్తం చూడమని చెప్పు అంటారు రావు గారు. అలాగే అన్నయ్య అని ఆయన ఫోన్లో బిజీ అయిపోతారు. అన్వి పెళ్లి కూతురు అవుతుంది అయితే త్వరలో, మనకింకా సందడే సందడి అంటుంది ఐషు. అన్వి సిగ్గుపడుతూ నవ్వుకుంటుంది. నువ్వు వచ్చాక మన ఇంట్లో జరిగే ఫస్ట్ ఫంక్షన్ ఐషు, సందడంతా నీదే ఉండాలి మా పెద్ద కోడలుగా అంటారు వాణి. అలాగే అత్తయ్య, అదరగొట్టేద్దాం. అన్నయ్య 4 రోజుల్లో ఒక ముహూర్తం ఉందంట, అది దాటితే మళ్ళీ నెల తర్వాత ఉందన్నారు పంతులు గారు.
వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కో, వాళ్ళకి ఓకే అయితే 4 రోజులది ఖాయం చేయండి అంటారు రావు గారు. వాళ్ళకి ఓకే అన్నయ్య, మనల్నే డిసైడ్ అవ్వమన్నారు, అయితే అదే ఖాయం చేయండి. సరే అన్నయ్య అని ఆ ముహూర్తమే నిశ్చితార్థంకి ఖాయం చేసి అవతల వారికి కూడా చెబుతారు నరసింహ. 4 రోజులంటే శుక్రవారం వచ్చింది కదా నరసింహ అడుగుతారు విజయ. అవును వదినా, ఆ రోజే. అమ్మో ఎక్కువ రోజులు లేదు, ఎంగేజ్మెంట్ రింగ్స్ అవి ఇవాళే షాపింగ్ చేసుకోవడం మంచిది. రేపు ఐషు మళ్ళీ హాస్పిటల్కి వెళ్తుంది కదా. అత్తయ్య రేపు వెళ్ళి మామూలుగా కాసేపు కూర్చొని వచ్చేస్తాను, ఎంగేజ్మెంట్ అయ్యాక వెళ్తానులేండి అంటుంది ఐషు. రేపు మీటింగ్లా పెట్టి హరి వాళ్ళని ఐషుని ఇంట్రడ్యూస్ చేయడమే వదిన, ఐషు సీఈఓగా ఛార్జ్ తీసుకుంటుంది అంతే అంటారు వంశీ. మావయ్య నేను సీఈఓ ఏంటి? అవునమ్మా, నువ్వు సీఈఓ, వంశీ చైర్మన్ హాస్పిటల్కి అంటారు రావు గారు. కానీ మావయ్య కిరణ్ అన్నని చేస్తే బాగుంటుంది కదా, నేనెందుకు అంటుంది. మీ కిరణ్ అన్న నిర్ణయమే ఇది. వాట్, అన్నయ్య డెసిషనా? అంటే మీరు దీని గురించి ముందే డిసైడ్ అయ్యారా? మొన్ననే డిసైడ్ అయ్యాం. కిరణ్ ఎండీగా ఒప్పుకున్నాడు, అది కూడా శివ్ బలవంతం మీద. ఎందుకు మావయ్య, అన్వేష్ ఉన్నాడు కదా, తనని చేయొచ్చు కదా. వదినా నా వల్ల కాదు, ఒక బాధ్యత తీసుకున్నప్పుడు దాని గురించి పూర్తిగా తెలియాలి. నీకన్నీ తెలుసు వదినా, నువ్వే పెర్ఫెక్ట్ ఆ సీటుకి అంటాడు అన్వేష్. అందరూ కలిసి నన్ను తోయాలని చూస్తున్నారా? ఇందులో ఏముందమ్మా, నీ పని నువ్వు చేసుకుంటూ హాస్పిటల్ కోసం కొన్ని నిర్ణయాలు తీసుకుంటావు అంతే కదా అని రావు గారు అంటారు. ఐషు శివ్ వైపు చూడగానే, తప్పదు బుజ్జి, ఈ ఇంటి కోడలుగా కొన్ని రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఇన్నాళ్ళు బాబాయ్ ఒక్కడే అయిపోయాడు, ఇప్పుడు తలా ఒక బాధ్యత తీసుకోవాలి అంటాడు శివ్. సరే కన్నా అంటుంది డల్గా. రేపు అందరం వెళ్ళాలి హాస్పిటల్కి, వెళ్ళి అన్ని ఫార్మాలిటీస్ అయ్యాక అట్నుంచి అటు షాపింగ్కి వెళ్ళి షాపింగ్ చేసుకోండి అంటారు రావుగారు. ఇవాళ మధ్యాహ్నం నుంచి షాపింగ్ చేస్తే సరిపోతుంది కదా అంటారు విజయ. ఇవాళకి కోడల్ని రెస్ట్ తీసుకొనివ్వండి, రేపటి నుంచి తను బిజీ అయిపోతుంది కదా. ఇదంతా ఎందుకు, పిల్లలతో నేను ఇవాళ ఆడుకోవాలి అని చెప్పొచ్చు కదా అంటారు విజయ. అందరూ ఆ మాటకి నవ్వుకుంటారు. రావుగారు మాత్రం పోని అలాగే అనుకోబోయ్ అని పిల్లల దగ్గరికి వెళ్తారు. వాళ్ళతో ఈయన కూడా చిన్నపిల్లోడు అయిపోతున్నారు అంటారు విజయ. వాడు చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నొక్కడే కష్టపడుతున్నాడని తను ఆడుకోవాల్సిన టైంలో పొలానికి వెళ్ళేవాడు వాళ్ళ నాన్నకి సాయంగా. తర్వాత అయినా ఎప్పుడు అందరి కోసం పగలు రాత్రి వాడు కష్టపడితేనే కదా మనం ఇలా ఉంది ఇప్పుడు. వాడి సరదాలన్నీ వదులుకున్నాడు, ఇప్పుడేగా వాడికి కొంచెం ప్రశాంతంగా ఉండే సమయం దొరికింది అని రాజ్యం గారు అంటారు. అందుకేగా మా అన్నయ్య అంటే మాకు అంత గౌరవం అని నరసింహ అంటారు. ఈ కుటుంబం ఈరోజు సమాజంలో ఒక గొప్ప స్థాయిలో ఉందంటే అది అన్నయ్య పడిన కష్టం వల్లే అంటారు వంశీ.
ఇప్పటికీ మాకు ఏమి కావాలి అని మా యోగక్షేమాల గురించి ఎంత బిజీగా ఉన్నా తెలుసుకుంటాడు అన్నయ్య అంటారు అనురాధ. పెదనాన్న ఆల్వేస్ our family hero అంటారు పిల్ల బ్యాచ్. ఆయు ఆషితో ఆడుతున్న ఆయన్ని ప్రేమగా చూస్తూ ఉంటారు విజయ, శివ్, శ్రీ. ఇంక నువ్వు చైర్మన్ అవ్వు బాబాయ్, నాన్నకి రెస్ట్ ఇచ్చేద్దాం అంటాడు శివ్. నో శివ్, అన్నయ్యనే చైర్మన్. అన్నయ్య ఏం చెయ్యక్కర్లేదు, మనం చూసుకుందాం. కానీ ఆ సీటు మాత్రం అన్నయ్యదే. అన్నయ్య కాదు అంటే నీదే. అప్పుడు సీఈఓ నువ్వు అవుతావా మరి? నో శివ్, అది కూడా నువ్వే. ఇంకేమీ లేవా? అది కాదు శివ్, అన్నయ్యని ఉండనివ్వు, ఇంటి దగ్గరే ఉండి చూసుకుంటారు అంటారు నరసింహ. సరేలే, తర్వాత చూద్దాం. ఛాంబర్ ఎలక్షన్స్ వారంలో ఉన్నాయి శివ్. అన్నయ్య చైర్మన్గా ఉంటేనే అందులో పోటీ చేయగలడు. ఇప్పుడు ఆ పదవి ఎందుకు బాబాయ్? మనం వద్దు అనుకుంటే మంచి వాళ్ళ చేతికి వస్తే పర్లేదు శివ్. కానీ ఆ ధనుంజయ్ గుంటకాడ నక్కలాగా ఎదురు చూస్తున్నాడు ఆ పదవి కోసం. అలాంటి వాడి చేతిలోకి వెళ్తే కష్టమవుతుంది, బిజినెస్ భ్రష్టు పట్టిస్తారు. అందుకే కొన్నాళ్ళు అన్నయ్య ఉండడం మంచిది. ఆ శరత్ గాడు బోర్డు మెంబర్స్ని కొనాలని చూస్తున్నాడు. ఏడ్చాడు, వాడికి అంత సీన్ లేదు. తమ్ముడి కోసం ప్రస్తుతం గాల్లో ఎగురుతున్నాడు. అక్కడికి వెళ్ళాక తమ్ముడిని అక్కడి నుంచి తీసుకురావాలి అంటే తల ప్రాణం తోకకొస్తుంది. ఇప్పుడే తీసుకురాలేడు. వాడు కూడా అక్కడే లాక్ అయిపోతాడు. తమ్ముడి కోసం పరిగెత్తాడు మొత్తం తెలుసుకోకుండా. ఇప్పుడు వాడు అక్కడ అమెరికన్ పోలీసుకి సమాధానం చెప్పుకోవాలి. వాడన్నీ పూర్తి చేసుకొని వచ్చేసరికి ఇక్కడ ఎలక్షన్స్ అయిపోతుంది అంటాడు శివ్. ఇదంతా ఎప్పుడు చేసావు శివ్? శివ్ ఒక నవ్వు విసురుతాడు. మా అన్నయ్య సామ్రాజ్యాన్ని స్థాపిస్తే దాన్ని నెంబర్ 1గా నిలబెట్టింది మాత్రం నువ్వే శివ్. నిన్ను చూస్తే ఎప్పటికప్పుడు గర్వంగా ఉంటుంది. మన ఇంట్లో ఇంకా వీళ్ళెవ్వరికీ నీలా ఆలోచించే శక్తి ఉండదు అంటారు నరసింహ. అప్పుడే శివ్ ఫోన్కి ఒక వీడియో వస్తుంది. అది చూసిన శివ్ అక్కడ ఐషు ఉండడంతో కోపం తమాయించుకున్నాడు. శివ్ మొహంలో భావాలు చూసిన నరసింహకి అది ఎక్కడి నుంచి వచ్చిందో అర్థమైంది. కథ కొనసాగుతుంది. ఇక అన్వి నిశ్చితార్థ వేడుకలతో పాటు ఐషు గతం కూడా బయటికి రాబోతుంది. మరి అది తెలియాలి అంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి యార్. Thanks for watching and listening this video.